నిజామాబాద్ జిల్లా బోధన్లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. బోధన్ డివిజన్ మాల మహానాడు ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిపై మండిపడ్డారు. పార్లమెంటులో బిల్లు పెట్టకుండా సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడాన్ని ఖండించారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ప్రకటిస్తే ఎమ్మెల్యేలకు తిరగనీయమని హెచ్చరించారు. మాలలు పెద్ద ఎత్తున పాల్గొని బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. ఏబిసిడీలు వద్దురా, ఏబిసిడీలు వద్దురా, ఏబిసిడీలు వద్దురా, ఏబిసిడీలు వద్దురా. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. బోలో రే బోలో, బోలో రే బోలో.
జై భీమ్, జై మాల. ఈరోజు బోధన్ డివిజన్ మాలమహానాడు డివిజన్ కమిటీ తరఫున నిరసన కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం దేనికంటే, ఏదైతే మొన్న గౌరవ భారత ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే రెండు వేల నాలుగులో అదే సుప్రీంకోర్టు వర్గీకరణ రాజ్యాంగ ప్రకారము ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము వర్గీకరణ చేయలేము, ఇది చట్ట విరుద్ధము, రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పేసి రెండు వేల నాలుగు సంవత్సరంలో అదే సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చెల్లదని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దళితులకు చిచ్చు పెట్టి దళితులకు విడగొట్టాలని చెప్పేసి, దళితుల హైకోర్టు దెబ్బ కొట్టాలని చెప్పేసి ఈ గౌరవనీయులు మన మందకృష్ణతో చేతులు కలుపుకొని ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము ఈ సుప్రీంకోర్టుతోని కొల్లిడై సుప్రీంకోర్టుతోని వాళ్ళతోని వాళ్ళ చేతులు కలుపుకొని ఈరోజు రాజ్యాంగానికి విరుద్ధంగా ఆనాడేమో రెండు వేల నాలుగులో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అడ్డు వస్తుంది, వర్గీకరణ చేయడానికి వీల్లేదని అదే సుప్రీంకోర్టు చెప్తుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వము మోడీ చెప్పిన తర్వాత అదే త్రీ ఫార్టీ వన్ ఇవ్వచ్చు, చెల్లుతుంది, తీర్పు ఇవ్వచ్చు అని చెప్పి ఈరోజు తీర్పు చెప్తూ ఏదైతే మొన్న వచ్చిన తీర్పు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విరుద్ధంగా లేదు, తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వమే కాదు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో కూడా వర్గీకరణ బిల్లు పెట్టుకోవచ్చని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ను మేమందరము మేము అంబేద్కర్ నిజమైన వారసులం కాబట్టి భారత ఉన్నత న్యాయస్థానాన్ని గౌరవిస్తాము, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, సుప్రీంకోర్టు జడ్జిలను గౌరవిస్తాం. కానీ మాకు దళితులకు విడదీసే విధంగా జడ్జిమెంట్లు ఇస్తే తప్పకుండా దాన్ని ఖండిస్తాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి దీంట్లో కేంద్ర ప్రభుత్వం బీజేపీ చేయి ఉన్నది. ఈరోజు సుప్రీంకోర్టు కూడా బీజేపీకి కొమ్ము కాస్తా ఉన్నది, కేంద్ర రాష్ట్రంగా కొమ్ము కాస్తా ఉన్నది. కాబట్టి ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినారో article three forty one clear గా అది అడ్డు వస్తా ఉన్నది, అది విరుద్ధంగా ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ చెప్పడం జరిగిందో ఎప్పుడు కూడా ఎన్నటికి కూడా దళితులను వీడడానికి లేదు. ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము పదిహేను శాతం రిజర్వేషన్లే ఉండాలి, కానీ దాన్ని పంచుకోవడానికి లేదు, వర్గీకరణ చేయడానికి వీల్లేదని రాసి పడింది ఉంది. కానీ ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళతోని కేంద్ర ప్రభుత్వం కొమ్ము కాసి ఈరోజు మాకు వ్యతిరేకంగా దళితులను విడదీసే విధంగా దళితులు కలిసి రాజ్య
మహానాడు ముఖ్య నాయకులందరూ ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ సాక్షిగా ఈరోజు ఆ యొక్క తీర్పుకు వ్యతిరేకంగా నిరసన ఇవ్వడం జరుగుతుంది. ఒక్కరోజు ఆలోచించండి, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న భారత రాజ్యాంగంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రతిపాదించారో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటా భారత రాజ్యాంగాన్ని పార్లమెంటు కానీ మరి శాసనసభ్యులు కానీ ఎవరు కానీ దాన్ని అనుగుణంగానే తీర్పులు ఇవ్వాలి. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది టోటల్ యావత్ భారతదేశమే అంతా ఈరోజు రగులుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఉత్తరాదిన పాశ్వాన్ కానీ రామ్దాస్ ఎమ్మెల్యే మన ఏదైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కోర్టులో మరి ఏదైతే తొమ్మిది మంది సభ్యులతో కానీ పదకొండు మంది సభ్యులతో కానీ బెంచ్కి అప్పీల్ చేయబోతుండ్రు. ఏదైతే బీజేపీ చిచ్చు పెట్టిందో ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీలకు నిధులను వేరే దిక్కు వాడుకుంటూ మళ్ళీ ఎస్సీలందరూ ఒకటైతే మళ్ళీ ఈ నిధుల విషయానికి వస్తారు. మళ్ళా గణాంకాల ప్రకారం కులాల ప్రకారంగా వాళ్ళు ఏదైతే మళ్ళా రిజర్వేషన్లో రిజర్వేషన్ పెంచాలనే ఆలోచనలకు వస్తున్నారనే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గాని మోడీ.